హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ అంగన్వాడీ బడుల్లో మనకు ఎగ్స్ ఇస్తుంటారు కదా, గుడ్లు. అవి కొంతమంది తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా అయితే మసాలా కర్రీ అయితే చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎలాగ చేసుకోవాలో చూద్దాము. దానికోసం చూపిస్తున్న మసాలాలన్నీ కూడా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. మసాలా అంతా కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ను, ఒక రెండు టమోటాలు, కొద్దిగా కరివేపాకు, మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బాండీలు పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక కొద్దిగా ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. దీనిలోని మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ అయ్యేలాగా వేగిన తర్వాత దానిలోని కరివేపాకు, తరిగిన టమోటాలు కూడా యాడ్ చేసుకుందాము. టమోటాలు మగ్గిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకుందాము. మసాలా అంతా కూడా ఒకసారి కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. దానిలోని కొద్దిగా పసుపు, మీ కారానికి తగ్గ కారాన్ని యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాము. ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కల్లుప్పు అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, మనకు మసాలా అడుగంటుంది కదా, అది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కూడా అడిగేమి అంటకుండా ఒకసారి కలుపుకుందాము. మసాలాలో నుంచి ఆయిల్ పైకి తేలిన తర్వాత కూరకు తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక సూరి కలిపి మనము ఉడికించిన గుడ్లు అయితే యాడ్ చేసుకుందాము. నాకు ఆ క్లిప్ మిస్ అయిందండి. మనము ఉడికించుకున్న అంగన్వాడీలో ఇస్తారు కదా గుడ్లు, అవైతే మనం వేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఈ గుడ్లు తినకపోతే ఒకసారి ఇలాగ చేసుకొని తినండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.